మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో వరద ప్రభావిత ప్రాంతాలను బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి నాయకులతో కలిసి పరిశీలించారు. భారీ వర్షాల నేపథ్యంలో పలు కాలనీలలోకి నీరు చేరడంతో విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే రామాయంపేట చేరుకుని వరద ప్రభావిత ప్రాంతాన్ని పూర్తిగా సందర్శించారు. కార్యక్రమంలో Ramayampet P A C S chairman Bude Chandra, market committee మాజీ చైర్మన్ గంగా నరేందర్, న్యాయవాది జీవన్ రావు, నాయకులు అహ్మద్, ఉమామహేశ్వర్, నాగార్జున, అసనుద్దీన్, గొల్లరాజు, సిద్ధరాములు, జుబర్ అహ్మద్, రంజిత్ నాయక్ తదితరులు ఉన్నారు.
పెద్ద కుంట మేడం.
ఆ,
అక్కడ మనకు చెరువు కుంట ఉంది.
ఆ,
మొత్తం నిండి అటు బీసీ కాలనీ వాటర్, ఆ వాటర్ మొత్తం కలిపి పెద్ద ఫ్లో.
ఆ, మొత్తం చుట్టూ మొత్తం టోటల్ ఫ్లో ఇదంతా వరదే.
ఒక చెరువు కనుక అలుగు వారితే ఎంత అవుతుందో మొత్తం మా కార్లన్నీ కూడా దాదాపుగా లోపల దాకా పోతుంది.
ఉమ్. ఫెయిల్ అయినట్టు.
కొంచెం కార్లు పడారు, కార్లు
ఆ, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి వచ్చిన కదా, ఎటు చూసి ఆ వాటర్ ఉన్నాయి.
కింద.
ఇప్పుడు అక్కన్నపేట దగ్గర కూడా, అంటే నేను అవి ఆ వాటర్ ఎక్కడేమో నా బ్రిడ్జ్ కింద టోటల్.
అక్కడ కూడా పోసిందమ్మా, ఆ రోడ్డు కూడా పోసింది, ధర్మ రోడ్డు కూడా కొంచెం పోసింది.
ఏ రోడ్డు? ఆ, ఆ, అప్పుడు
అనుకుంటా బాగా సంపూర్ణ అవన్నీ మొత్తం
వెళ్ళి అలాగెళ్ళి అలాగొచ్చి ఇడికి అన్ని ఒకే దగ్గర ఇలా వచ్చేసరికి
ఇప్పుడు ఈడ కూడా మన గోడ బీడ కట్టిరు కాబట్టి ఈడ కూడా ఎఫ్టీఎల్ మొత్తం ప్యాకింగ్. ఇక్కడ ఈ చిన్న గుంటలకు ఉంటారు మేడం వాళ్ళు.
ఆ, ఆ, ఆ. ఏడ కట్టింది ఆయన? ఆ, ఆ, ఆ. ప్యాకింగ్స్ ఉన్నాయి అవి ప్యాక్ అయ్యి పుస్తకాలు వచ్చేసరికి. ఆ, అదే ఆ చిన్న ఆ. ఆ, అంతే కదా, కలవ చిన్నగా ఉండేసరికి ఫ్లో ఎక్కువ వచ్చినప్పుడు డేంజర్.
మేడం, అక్కడ బొచ్చేరు బొచ్చేరు వచ్చేసి ఈ సర్వే పాండ చెరువు కట్ట, మాల చెరువు కట్ట, వెంకటరమణ చెరువు కట్ట, ఏ చెరువు?
అంటే మరి ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ అవగాహన ఉన్నా కూడా గమనించట్లేదు. ఆ, ఇప్పుడు మెదక్ దగ్గర ఏదైతే బ్రిడ్జ్ ఉందో అక్కడ కూడా చాలా ప్రమాదంగా దాదాపు అక్కడ బ్రిడ్జ్ ఆనుకునే విధంగా వాటర్ ఫ్లో అవుతుంది. అక్కడ ఏదైతే ట్రాన్స్ఫార్మర్ ఉందో దాంట్లో పడిపోయింది. మరి అక్కడ ప్రమాదం అయితే కూడా పోలీసులు పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. ఎలాంటి పరిస్థితులు అయితే ఆ, ఉంటాయి మేము మాకున్న బాధ్యత ప్రకారం మేము అందరినీ కూడా ఒక చెరువు ఒక చెరువు ఇంకుంటాయి కదా, మొత్తం నీళ్ళు వచ్చినాయి.
ఒక్క చెరువు అయితే మొత్తం అన్ని చెరువులు అయిపోతాయి.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది.
యాభై మనం కూడా చూడలేదు.
నేను కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి ఆ, అంటే ఇట్లా చూస్తున్నాం కదా, ఎప్పుడు కూడా నేను ఇన్ని వాటర్ని ఇక్కడ చూడలేదు అసలు. నేను ఇప్పుడు వచ్చే ఆల్మోస్ట్ మరి ఈరోజు మెదక్ జిల్లాలో కుండపోత వర్షం పడి చాలా చోట్ల కూడా చెరువులు అలుగెళ్ళడం, చెరువు కట్టలు తెగిపోవడం, చాలా ప్రమాద స్థాయికి మరి వరదల రూపంలో జిల్లా యావత్తు కూడా రెడ్ రెడ్ అలర్ట్ ప్రకటించే విధంగా దారుణమైన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కానీ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్ల ఎక్కువ మేము ఎక్కువ చెరువులు కట్టలు దిగడం కానీ ఎక్కువ ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందని చెప్పి ఎంత హెచ్చరించినప్పటికీ కూడా సరైన ఆ అంటే ప్రత్యేకమైన చర్యలు తీసుకోకపోవడం వల్ల, అడ్వాన్స్ గా కొంచెం ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందులు వచ్చినాయి. ముఖ్యంగా చెరువు కట్టలు దిగిన తర్వాత రోడ్లు ఆ తెగిపోయి రాకపోకలు బంద్ అయిన సందర్భంలో ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యంగా ఇంకా రాజ్పేట దగ్గరనైతే కొత్తపల్లి బ్రిడ్జ్ దగ్గర అక్కడ ముగ్గురు ప్రమాదవశాత్తు ఒక పోల్ను పట్టుకొని నిలబడ్డారంటే కూడా మరి ప్రభుత్వము స్పందించడం లేటుగా స్పందించడం వల్ల అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులే ఉన్నాయి. ఒక పది మంది బ్రిడ్జ్ మీద ఇరుక్కుపోయినరు. ఇప్పటికీ మరి వాళ్ళను పట్టించుకున్న పాపన పోవట్లేదు. నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళి రివ్యూ చేయడం జరిగింది. మరి అక్కడ ఏదైతే రిస్క్ టీం వచ్చిందో వాళ్ళు కొంచెం ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. మేము చాపర్ కావాలని అడిగినాం. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు టేకలగడ్డల అప్పుడు ఏడుపాయల దగ్గర ఒక పది మంది ఇరుక్కుపోతే వాళ్ళని తీయడం కోసం ఇమీడియట్ గా చాపర్ పంపించడం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళని రక్షించడం కోసం, వాళ్ళ ప్రాణాలే ముఖ్యం కాబట్టి ప్రాణాలు రక్షించడం కోసం చాపర్ కావాలని అడిగినాం. ఇప్పటి వరకైతే చాపర్ రాలేదు. అయినా సరే రిస్క్ టీం అయినా సరే కొంచెం తొందరగా వాళ్ళను బయటకు తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసినాం. అట్లనే అధికారులను కూడా కోరేది ఏంటంటే కలెక్టర్ గారిని కానీ ఎస్పీ గారిని కానీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఎక్కడైనా ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు ఎవరిని సంప్రదించాలనేది తెలియకుండా పోయింది. కలెక్టర్ గారు జిల్లా ఆఫీస్లో ఒక టోల్ ఫ్రీ నెంబరు, మండలాల వారీగా టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినట్టయితే ఎంపీడీఓలు ఎం ఎవరైతే ఎంఆర్ఓలు స్పందించినట్టయితే ఈ పరిస్థితి రాకపోయి ఉండేది. చాలా చోట్ల ఇల్లు కూలిపోయింది, చాలా చోట్ల రోడ్లు తెగిపోయినాయి, చాలా చోట్ల ఏవైతే చెరువు కట్టలు తెగిపోయి ఊర్లకు ఊర్లు ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. అయినా మరి ప్రభుత్వం అయితే సరైన పద్ధతిలో స్పందించినట్టుగా మేము భావించట్లేదు. ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, సరైన రీతిలో స్పందించడం లేదు. ఇప్పటికైనా అలర్ట్ గా అండి, ఇంకా ఉంది వర్షం, ఇంకా నాలుగైదు రోజుల వర్షం ఉన్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. అంత హెచ్చరికలు వచ్చినప్పుడు కూడా మీరు పట్టించుకోకపోతే ప్రజలు ఇబ్బంది పడతారు. నేను ప్రజలను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, దయచేసి మరి ఇట్లాంటి ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్న సందర్భాలలో వాటర్ ఉన్న ప్లేస్లకు కొంచెం వెళ్ళడం తగ్గించాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అన్ని చోట్ల అలర్ట్ గా ఉండాలి. నేను అధికారులను కూడా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ముందు వెంటనే ఒక రివ్యూ కూడా చేపట్టండి. ఎక్కడ ఏమేమి ఇబ్బందులు వచ్చినాయో వాటన్నిటి కూడా రివ్యూ చేయండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ను అలర్ట్ చేయండి. ఎందుకంటే మెదక్ మాయా గార్డెన్ దగ్గర అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ నీళ్ళలో పడిపోయింది. అదేవిధంగా వైద్య శాఖను కూడా అలర్ట్ చేయండి. అదేవిధంగా మరి పోలీస్ శాఖ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడు ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయో తెలియని పరిస్థితి కనబడతా ఉంది కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ల వారీగా వాళ్ళందరినీ అలర్ట్ చేసి ఇన్ఛార్జీలుగా వేసి వాళ్ళకు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఆ ఇరిగేషన్ శాఖ వాళ్ళని కూడా, ఎందుకంటే చాలా చోట్ల చెరువు కట్టలు తెగుతున్నాయి కాబట్టి ఇరిగేషన్ శాఖ వాళ్ళకు కూడా మరి ఆదేశాలు జారీ చేసి వాళ్ళను కూడా ఇంకెక్కడ తెగే ప్రమాదం ఉందో వెంటనే అలర్ట్ చేయాల్సిందిగాని కూడా నేను అధికారులను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు మరి పట్టించుకుంటారో పట్టించుకుంటారో తెలియదు, కానీ ఇక్కడున్న మరి పరిస్థితులను బట్టి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మరి ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఇంకా కామారెడ్డి మెదక్ జిల్లా ఇంకా రెడ్ అలర్ట్ గానే ఉన్నాయి కాబట్టి రేపు కూడా వర్షం కురిసే అవకాశం ఉంది. కామారెడ్డి జిల్లాలో ఎక్కువ వర్షం పడితే కూడా మెదక్ జిల్లా కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ రెండు జిల్లాలలో మరి రెడ్ అలర్ట్ ఉన్న సందర్భంగా ఇంకా అధికారులు సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. ప్రజలందరూ కూడా దయచేసి రెండు రోజులు మీ ప్రయాణాలు ఏమన్నా ఉన్నా, నీటి దగ్గర రోడ్లు ఏమైనా ఎప్పుడు కట్ అవుతుందో తెలియని పరిస్థితి వస్తుంది, చెరువులు తెగే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కూడా నేను ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.